వారణాసికి వచ్చినప్పుడు చూడాల్సిన ప్లేస్ ఇంకొకటి సారనాథ్ అండి. ఇక్కడ బుద్ధుడి ప్లేస్ అన్నమాట, బుద్ధుడి హోలీ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మనకి కార్ పార్కింగ్కి ఆపుతారు. లోపలికి ఇలా మనం ఒక 200 మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది బోర్డు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు, కాశీకి వచ్చినప్పుడు ఇది కూడా ఒకటి డెస్టినేషన్ ప్లేస్ పెట్టుకోండి, బాగుంటుంది. రండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది మూల స్తూప అంటారంట సారనాథ్లో, బుద్ధాస్ ప్లేస్ అన్నమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైమే రావడం. లోపలికి కూడా మనం వెళ్ళొచ్చంట, లోపలికి వే ఉంటుందంట, వెళ్ళొచ్చంట. ఇక్కడ మీరు కాశీలో చూస్తే జైన్స్ ఎక్కువగా ఉంటారు. నేను వెళ్ళే షాప్స్ వాళ్ళు కూడా జైన్సే అనమాట. వాళ్ళు తీసుకొని వచ్చారు. సో వాళ్ళ టెంపుల్తో పాటు ఇక్కడ సారనాథ్ బుద్ధుడి టెంపుల్ కూడా ఉంటుందంటే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ప్లేస్ అయితే అసలు ఎంత ప్లెజెంట్గా ఉందంటే కాశీకి వస్తే మీరు ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్, మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మార్నింగ్ టైంలో వస్తే బాగుంటుంది. ఇది బుద్ధాస్ మెయిన్ టెంపుల్ అన్నమాట. సో ఇది జైన్స్ టెంపుల్ అన్నమాట. లోపల వరకు మనకి పర్మిషన్ లేదు, కానీ ఇక్కడ వరకు మనం చూడొచ్చు. మీరు ఎప్పుడైనా వస్తే డైరెక్ట్గా వచ్చి చూడండి, బాగుంటుంది. చలో మరి, బాయ్ బాయ్.